స్టేట్మెంట్ బాగా పోయిండే కారణం ఏమో, వచ్చిండే కారణం ఏమనేది. పోయిండే కారణం ఏమంటే, లేదు, లేదు, నాకు అవన్నీ మనసులో మీరే తెలుసుకోండి. కాదు, నేనేమన్నా అనేవాడా, పెట్టేవాడా? బాధ అనిపించినప్పుడు ఒక మాట అన్నాను కానీ లేకపోతే అన్నా నేను. ఎంతమంది వద్దనుకున్నా ఇచ్చినావా లేదా? నా మాట ఏంటి, నువ్వు బాగుపడుతుందా లేదా? నువ్వు వినలే నా మాట. నువ్వు ఇంట్లో కూడా బాగా అపాయింట్మెంట్ ఇప్పించినా లేదా? మాట ప్రకారం ఈ కొండప్ప అని చెప్పేసి తాతతో వచ్చి తాత ఇప్పించినా లేదా? ఏమన్నా అన్యాయం చేసినా? ఆ? నన్నే అన్యాయం మాట్లాడతారు అందరూ. ఏం చేసి? ఆ? నేను అన్యాయం చేసినట్టు మాట్లాడతారు. నేను ఎవరికి అన్యాయం చేయను.
ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మాజీ ఎమ్మెల్యే సార్ గారికి నా నమస్కారం సార్. ఎమ్మెల్సీ సార్ గారికి, ఇక్కడ వైస్ చైర్మన్ అన్న నరసింహులు అన్న, పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
గట్టి చెప్పాలి నువ్వు.
ఈరోజు ఈరోజు నేను పార్టీలో రావడానికి కారణం ఒకటే.
గట్టి చెప్పు.
నేను 8 నెలల బ్యాక్ కింద బీజేపీ పార్టీలో చేరినాను. ఎందుకంటే మధుసూదన్ స్వామి గారు నీ వార్డులో అభివృద్ధి జరగలేదు, యాదవ్ మమ్మల్ని ఇది అది చేసి మా బీజేపీ పార్టీలో చేర్పించినారు. అక్కడ పోతే నాకు 9 నెలలయ్యా, ఇంతవరకు ఒక్క రూపాయి వార్డులో పని లేదు. మనం పోయిండేది వార్డు అభివృద్ధి కోసం పోయినాము. ఆడ అయితే డైరెక్ట్ కండువా వేసి పక్కన పెడుతున్నారు. అందుకోసమే నేను మా నాయన అందరి ఇంట్లో డిసైడ్ చేసినాము. ఇప్పుడు ఉంటే ప్రాణం ఉన్నంత వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నతోనే ఉంటాము, తర్వాత వచ్చేసి వై సాయి ప్రసాద్ రెడ్డితోనే ఉంటామని మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఉంటే ఈడే ఉంటాం, ప్రాణం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డితోనే సాయి ప్రసాద్ రెడ్డి అన్నతోనే ఉంటాము, యాడా పోమని మీడియా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. BMD Waseem, 11th ward, Havanapet, YSRCP councillor.
अस्सलाम वालेकुम। मैंने आज डिसाइड कर लिया, क्योंकि बीजेपी पार्टी से जो है, ఈరోజు నేను డిసైడ్ చేసుకున్నాను, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు సాబ్ जो है, ఎందుకంటే వక్ఫ్ బోర్డ్ the bill ఇది చేసినారు. అందుకోసం మా ఏరియాలో పెద్దలు ఉన్నారు, చాలా మంది పెద్దలు ఉన్నారు మా ఏరియాలో. మా ఏరియాలో చాలా మంది మాకి సపోర్ట్ చేసి కౌన్సిలర్గా మంచి మెజారిటీతో గెలిపించినారు. గెలిపించినాక మేము పెద్దల మాట వినలేకున్నా మేము బీజేపీ పార్టీ పోలేం. పోతే కూడా మేము ఎందుకు పోయినామంటే కారణం ఏరియాకి డెవలప్మెంట్ కావాలా అని పోయినాం. ఏరియాలో డెవలప్మెంట్ కాలేదు, అందుకోసం పోయినాం. లేకుంటే ఈ రోజు కూడా ఇన్ని దినాలైంది పోయి కాసి మేము ఏరియాలో ఏం పని జరగలేదు, ఏం డెవలప్మెంట్ కాలేదు ఏరియా. అందుకోసము మేము డిసైడ్ చేసుకున్నాం. పెద్దలు అందరూ చెప్పినారు, వక్ఫ్ బోర్డు అది బిల్ కూడా పాస్ చేసినారు. ఎందుకంటే మీరు ఎక్స్ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మీరు బాగా మీకు సీట్ ఇచ్చినారు. పెద్దల మాట విని మాకి ముఖం చూసి మాకు సీట్ ఇచ్చినారు. మాకు సీట్ ఇచ్చినాక మేము ఇంత మంచి మెజారిటీతో మేము గెలిచినాము. కారణం ఏమంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు. వాళ్ళు సీట్ ఇచ్చినారు మాకు. ఎందుకంటే చాలా మందికి చెప్తున్నారు సీటు వాళ్ళకి ఇవ్వద్దండి, ఇవ్వద్దండి అంటే, అందుకోసం ఏదైనా ఎవరు మాట వినలేకుండే మాకు సీట్ ఇచ్చినారు. కౌన్సిలర్గా మాకు సీట్ ఇచ్చి మాకు సాయం చేస్తున్నారు. డబ్బులు కూడా పెట్టినారు. చాలా మంది డబ్బులు తీసుకుని ఇది పక్కకు పో, పక్కకు పో అని చెప్తున్నారు. నేను అదే మాట చెప్తున్నాను, వద్దు సార్, నాకు డబ్బులు వద్దు సార్. చెప్పినారు నాకు, ఎందుకు రా నా మాట విను, ఆ డబ్బులు తీసుకుని పక్కన పో, ఎందుకంటే వేరే వాళ్ళకి ఇద్దాము, బాగుంటుంది, నీది పరిస్థితి సరిగ్గా లేదని సాయి ప్రసాద్ రెడ్డి సాబ్ కూడా చెప్పినారు, సార్ చెప్పినారు. నేను మాట ఏం వినలేకున్నా, నేను వాళ్ళ మాట వినలేకున్నా నాకు కౌన్సిలరే కావాలా, కౌన్సిలరే కావాలా అని కౌన్సిలర్ అయినాను. చాలా చాలా thanks Sai Prasad Reddy sir, చాలా thanks. ఎందుకంటే ఈ రోజు నేను పార్టీలో వస్తున్నాను, నాకు క్షమించండి సార్, క్షమించండి. ఎందుకంటే నేను చాలా తప్పు చేస్తున్నాను. మీరు ఇంత బాగా నాకు చూసుకున్నారు, ఇంత బాగా ఏరియాకి పెట్టుకున్నారు, అది కూడా నేను ఇది చేయలేకున్నా పార్టీలో పోయినాము. పార్టీలో కానీ కనీసం పోతే కూడా కనీసం పని కూడా జరగల, పని జరగలేదు. ఏరియాలో అందరు చెప్తున్నారు ఏం పని జరగలేదు, ఏం పని జరగలేదు. చాలా మంది పెద్దోళ్ళు ఉన్నారు, గురువు వాళ్ళు ఉన్నారు, చాలా మంది అడుగుతున్నారు. మేము బీజేపీ పార్టీలో పోయినాక చాలా మంది మాతో అసలు మాట్లాడటమే లేదు. ఎందుకంటే బీజేపీలో పోయినాం, బీజేపీలో పోయినాం. పెద్దల మాట విని మేము మరి మేము ఈ పార్టీలో, వైఎస్ఆర్ పార్టీలో వచ్చినాము. ఎందుకంటే మాకి వైఎస్ఆర్ పార్టీలో నమ్మకం ఉంది. ఎందుకంటే ఏరియాలో డెవలప్మెంట్ కావాలా. వచ్చే ఇప్పుడు 1 ఇయర్లో ఎలక్షన్స్ ఉంది. దాని తర్వాత మేము కొద్దిగా మేము పని చేస్తే ఏరియాలో పని చేయాల. మేము చాలా మంది మాకు ఓటేసి గెలిపించినారు, పని చేయడం లేదని ఏరియాలో కూడా మాకు మాట్లాడటం లేదు. ఎందుకంటే మేము బీజేపీలో పోయినాం. ఏరియాలో కూడా చాలా మంది ఇది ఉన్నారు. ఎందుకంటే చాలా మంది మాకు మాట్లాడటం లేదు, ఎందుకంటే బీజేపీలో పోయినాం. అందుకోసం మేము ఈ రోజు మరీ మేము పెద్దోళ్ళ మాట విని, పెద్దలు చాలా మంది పెద్దలు చెప్తున్నారు, మీరు చేస్తున్న తప్పు, ఇట్లా చేయకూడదు. వచ్చే ఎలక్షన్లో కూడా చాలా మంది వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేసేది ఉంది. ఎందుకంటే ఏం చేయలేదు వాళ్ళంతా హామీ చెప్తున్నారు, ఏం చేయలేదు, ఏమేం చేయలేదు. అందుకోసము వచ్చే ఎలక్షన్లో కూడా నమ్మకం ఉంది చాలా ఇది జనాల పైన. ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలరే గెలుస్తారు. అందుకోసము వాళ్ళందరూ పెద్దలు చెప్పినారు, పెద్దల మాట విని మేము సాయిప్రసాద్ రెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే సార్ కూడా రాండప్ప, నేను ఏమైనా చెప్పినానా మీకు, ఏమైనా ఎప్పుడన్నా చెప్పినానా, రాండి పార్టీ మీ ఇది, ఎప్పుడన్నా రాండి welcome అని చెప్పినారు. అందుకోసం అన్నమాట మేము పెట్టుకొని మేము ఈ పార్టీలో వచ్చినాము. ఈ పార్టీలోనే ప్రాణం పోయే వరకు మేము ఉంటాము. ప్రాణం పోయే వరకు మరి వచ్చే ఎలక్షన్లో కష్టపడతాం. ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే చేస్తాము. 2029లో కష్టపడి ఎమ్మెల్యేకి ఓటు వేసి అంత ప్రతి ఒక్కరికి నేను కాల్ పట్టుకొని మరి ఎమ్మెల్యే సార్కి, నేను ఎక్స్ ఎమ్మెల్యే సార్కి ఎమ్మెల్యే చెప్పిస్తాను. నెక్స్ట్ సీఎం 2029లో జనాలందరూ అర్థం చేసుకున్నారు, జనాలందరూ అర్థం చేసుకున్నారు, మైనారిటీస్ వాళ్ళు కూడా చాలా అర్థం చేసుకున్నారు. వచ్చే ఎలక్షన్లో 2029కు భారీ మెజార్టీతోన అవకాశం ఉంది. భారీ మెజార్టీతోన మైనారిటీస్ వాళ్ళు జో వైఎస్ఆర్సీపీ మరి ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డికే సీఎం చేస్తారు. Thank you very much.
నా అదే పార్టీలో జాయిన్ అయిన రోజు వేరే ఏదో మాటలు చెప్పారు. ఆ మాటలు ఎందుకోసం చెప్పారు రెడ్డి గారు చెప్పారు. అసభ్య పదజాలంతో వాడుతున్నాడు అని చెప్పేసి రెడ్డి గారు చెప్పారు.
లేదు, అది అన్ని అబద్ధము. నేను చెప్తున్నాను, అది నాకు అది పిచ్చి పెట్టింది. అది ఎందుకంటే అది నేను ఏవో అబద్ధం చెప్పినాను, సారీ. నేను చెప్పరాదు అట్లా మాటలు, పెద్దోళ్ళకి ఇట్లా చెప్పరాదు. పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళు మాకు ఎప్పుడో మంచి చేసినారు, ఎప్పుడైనా కానీ వాళ్ళు మాకు మంచి చేయాలని అర్థం చేసుకున్నారు. వాళ్ళు మాకు దీనికి అర్థం, ఈ పార్టీకి నుంచి సీట్ వద్దురా, నా మాట విను, ఈ డబ్బులు తీసుకుని ఏదో నా ఒక బిజినెస్ గిజినెస్ బాగా చేసుకుని ఒక లైఫ్ బాగా ఇది చేసుకో అని చెప్పినారు ఎక్స్ ఎమ్మెల్యే సార్. నిజం ఉన్నది చెప్తున్నాం. నేను కాలు పట్టుకున్నాను, చేయి ఇది చేసుకున్నాను, నాకు ఈ డబ్బులే వద్దు, డబ్బులే వద్దు అని. నేను 10 లక్షలు కూడా వద్దు, నాకు డబ్బులు వద్దు, నాకు ఈ కౌన్సిలరే కావాలా, కౌన్సిలరే కావాలా అని నేను ఇది చేసినాను. నాకు ఈ కోపం వచ్చి నాకు ఈ కొట్టిపోయి వద్దురా, నీ సీట్ వద్దురా, ఇట్సే సీట్ ఇచ్చి డబ్బులు తీసుకుని ఏదో ఒక బిజినెస్ చేసుకుని బాగుండు అని చెప్పినారు. నేను మాట వినలేదు. ఆ మాట నేను అబద్ధం చెప్పినాను, సారీ.
మిమ్మల్ని బీజేపీలోకి పోవడానికి ఎవరైనా ప్రలోభాలకు ఏమైనా గురి చేసినారని అప్పుడు?
ఏం లేదు, ఎవరు చేయలేదు.
డబ్బులు తీసుకుని బీజేపీలో
స్వామి చెప్పే
స్వామి ఏం మధుసూదన్ స్వామి మాకు ఏం చెప్తున్నారు, మధుసూదన్ స్వామి ఏం చెప్తున్నారు, నా కొడుకు ఫోన్ చేస్తున్నారు, నాకు కూడా ఫోన్ చేస్తున్నారు. స్వామి ఏం చెప్తున్నారు, నీకేం జరగలేదు కదా ఏరియాలో ఏం జరగలేదు, మేము చేపిస్తాం మీకు, ఏదైనా మీకు ఒక మంచి ఏమైనా పోస్ట్ ఇప్పిస్తాము, ఏదైనా మీకు ఒక స్టోరీ ఇప్పిస్తాము అది చెప్తున్నారు. మరి మీ ఏరియాలో బాగా డెవలప్మెంట్ పని చేపిస్తాము, డెవలప్మెంట్ అయ్యేది ఏరియాలో బాగా డెవలప్మెంట్ కావాలా, మరి మీరు వచ్చే ఎలక్షన్ లో ఏరియాలో పని అయితే డెవలప్మెంట్ చేస్తే మరి మీరే గెలుస్తారని స్వామి చెప్పా. స్వామి మాటల పైన మేము నమ్మకం పెట్టి పోయినాము, స్వామి చెప్పిన మాట పైన నమ్మకం పెట్టి పోయినాము. కానీ ఏం జరగలేదు, పని ఏం జరగలేదు.
ఎమ్మెల్యే హామీ లేదా మీకు? స్వామి చెప్పారు, ఎమ్మెల్యే హామీ లేదా?
ఏం ఎమ్మెల్యే హామీ ఇవ్వలేదు మాకు. స్వామి మెయిన్, స్వామితోనే మేము స్వామి చెప్పిన మాట పైన నమ్మకం పైన పోయినాము.
ఏమైంది?
ఇప్పుడు ఏం చేయడం లేదు స్వామి, ఏం చేయడం లేదు. ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ లో కూడా ఇప్పుడు వచ్చే ఇప్పుడు చైర్మన్ అవుతున్నారు కదా, చైర్మన్ అయ్యేది కూడా వైఎస్ఆర్సీపీదే చైర్మన్ అయ్యేది. ఎందుకంటే మాది పని ముఖ్యము, బిల్ పాస్ కావటం లేదు, కౌన్సిలింగ్ లో పెడితే కూడా బిల్ పాస్ కావటం లేదు. మాకు ఏరియాలో కనీసం ఏరియాలో మేము కొద్దిగా పని చేస్తే, మాకు ఏరియాలో పని చేస్తే అంత బాగుంటుంది. అందుకోసం మేము ఏరియా కోసమే నేను కష్టపడుతున్నాను. ఏరియాలో కొద్దిగా పని చేపియాలా, ఏరియాలో పని చేపిస్తే అంత బాగుంటుంది సార్. అందుకోసం నేను ఏరియా కోసమే ఇది చేస్తున్నాము. ఏరియాలో ఇప్పుడు వచ్చే దాంట్లో ఏరియాలో పని అవుతుంది అని నాకు నమ్మకం ఉంది. పని జరగాల, పని
నాలుగేళ్ల కౌన్సిల్లో మీరు ఎప్పుడైనా ప్రశ్నించారా డెవలప్ గురించి?
ఏం సార్?
నాలుగేళ్లుగా కౌన్సిల్లో మీ ఏరియా డెవలప్ గురించి అడిగినారా?
అడిగినాం సార్, మేము కౌన్సిలింగ్ లో పెట్టినాము, బిల్ కూడా పెట్టినాము.
ఏ రోజు కూడా సమావేశంలో
అంటే మాజీ ఎమ్మెల్యేని దూషించమని కూడా ఎవరైనా చెప్పారు సార్? అంటే పార్టీలో చేరమని నాయకులు
పార్టీలో
మాజీ ఎమ్మెల్యేని కూడా ప్రెస్ మీట్ లో దూషించమని చెప్పేసి పలానా నాయకులు ఎవరైనా మీకు సూచించారా?
లేదు, ఏం
అన్నారు కదా, ఆ విషయం ఎవరు చెప్పించారా?
లేదు,
చిరంజీవి గారిని ఎవరు తిట్టమని తిడుతూ మాట్లాడమని
లేదు, ఏం
ఇంకోటి చెప్పండి, మీరు చెప్పండి.
మీరు 3 లక్షలు డబ్బులు తీసుకుని పోయినారని పార్టీలో పుకారు ఉన్నాయి. ఇప్పుడు ఏమైనా అది 3 లక్షలు లోపల ఇస్తారా?
ఏం లేదు. చూడండి, మీకు అందరికీ తెలుసు, ఎమ్మెల్యే ఎలక్షన్ ముందురే డబ్బులు ఇచ్చేది. ఎందుకంటే మీకు అందరికి తెలుసు, జనాలకు అందరికి తెలుసు, ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు ఉంటే మేము పోతే, కౌన్సిలర్ పోతే ఒక పెద్ద అమౌంట్ ఇస్తారు. ఇప్పుడు ఏముంది, ఎలక్షన్ లేదు, ఏం లేదు. మా ఏరియా కోసం డెవలప్మెంట్ కోసం మేము పోయినాం.
అది మాకు తెలియదు, మీకు తెలిసింది.
మా డెవలప్మెంట్ కోసం, ఏరియా కోసం డెవలప్మెంట్ కోసం పోయినాం.
కౌన్సిల్ ఎలక్షన్ ముందర సాయన్న ప్రచారంకి వచ్చినారు. వచ్చినప్పుడు ఆడ బోరేసి ట్యాంక్ వేయాలని చెప్తున్నారు గేర్లో.
ఈ కౌన్సిల్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ పిల్లోడు గెలిచినాక ఖచ్చితంగా బోర్ ట్యాంక్ వేసి కడతామమ్మా అని ప్రజలకి హామీ ఇచ్చిపోయినారన్న. అదే ప్రకారం ఆడ బోర్ వేసి ట్యాంక్ వేసి ఇప్పుడు బాగా నీళ్ళు వస్తున్నాయి. నేను అబద్ధం చెప్తున్నంటే ఆడ పోయి డైరెక్ట్ జనాలు కూడా అడుగుదాం, ఆడ ట్యాంక్ కూడా ఉంది. ఇంకోటి విషయం, మూడు గొర్రెల పక్కన డ్రైన్, సీసీ రోడ్డు పని జరిగింది. ఇంకోటి విషయం, ఆఫ్టర్ 4.5 సంవత్సరాల నుంచి మన్ను ఎన్నో ఎన్నో వస్తు మన వార్డులో మన్ను నీళ్ళు వాటర్ పైప్ నుంచి ఇంత ఇంత వస్తుండే. అన్నకు వచ్చి మేము అడిగినాము, అన్న ఇట్లా ఇట్లా పరిస్థితి ఉందన్నా, మన్ను వస్తుందన్న వాటర్లో అంటే సర్లేరా అండి వెంటనే రెస్పాన్స్ అయ్యి మున్సిపల్ కమిషనర్కి ఫోన్ చేసి ఏఎల్కి ఫోన్ చేసి ఆడ పంపించినారు. ఫస్ట్ పోయింది ఆ వార్డులో ఏముండే పోయి మాట్లాడి సమస్య తీరాలా అంటే మొత్తం పైప్ లైన్ వేయాలా అని చెప్తున్నారు. అన్న మా మాట విని సార్ వాళ్ళు వెంటనే స్పందించి కౌన్సిల్లో పెట్టి పాస్ చేసి మొత్తము పాత పైపులు తీసేసి 6 ఇంచు పైప్ వేసి మొత్తము కనెక్షన్ మొత్తం ఇచ్చేసినాము. ఇప్పుడు మన్ను లేదు ఏం లేదు, 1 అవర్లో అంతా నీళ్ళు ఏరియా ఫుల్ అవుతుంది, నీళ్ళు కింద పడుతున్నాయి, ఎక్కువ అయ్యి వన్ అవర్లో కింద పడుతున్నాయి నీళ్ళు, ఇట్లా ఉంది. ఇంకా కొద్దిగా డ్రైన్లు సీసీ రోడ్లు ఉన్నాయి. ఇది కూడా వైఎస్ఆర్సీపీతోనే సాధ్యమని మేము వైఎస్ఆర్సీపీలో పార్టీలో చేరినాము. ఇంకా నలుగురు ఉన్నారు ఆడ, వాళ్ళు కూడా వాళ్ళ సొంత పనిలో ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు కూడా వాళ్ళ పని చూసుకుని వైఎస్ఆర్ పార్టీలో ఖచ్చితంగా చేరుతానని చెప్తున్నాను. నా పేరు
మీ పొలిటికల్ డ్రామాకు మొత్తం కారణం ఏంటంటే
పొలిటికల్ డ్రామా,
మీ ఈ 8 నెలల టైంకి అంటే కారకులు ఎవరంటారు?
నా పొలిటికల్ డ్రామా ఏం లేదన్నా, మేము డ్రామాకి పోలేదాం. ఏమో వాళ్ళు మాయా మాయలు చెప్పి మాకు పిలుచుకున్నారు నాడ, మీ వాళ్ళు 50 లక్షలు పని చేపిస్తాం, స్టోర్ ఇస్తాము, అది ఇస్తామని, అందుకోసం మేము పోయినామన్నా. ఇప్పుడు ప్రజలు ఏమనుకున్నారు, ఏం చేస్తున్నారో కొడుకు నాన్న ఏం చేస్తున్నారు, ఇంత డైరెక్ట్ వెంటనే ఆడ కండువా వేసుకొని పోయినారు, ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారని ప్రజలు కూడా అనుకుంటున్నారు. మేము ఏం చేయలేదు ఏం చేయలేదు అని దానికోసమే డైరెక్ట్ మళ్ళీ మా పార్టీలో మా సొంతం పార్టీలో మేము రావాలని డైరెక్ట్ ధైర్యంగా వచ్చి కండువా వేసుకున్నామన్న.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.